శాసనసభ్యులు కోరుతున్నాం వేదిక మీద ఉన్న మాజీ జడ్పీ చైర్మన్ పెద్దలు చెంచలబాబు యాదవ్ గారికి అలాగే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర సెక్రటరీ వెంకటరెడ్డి గారికి అలాగే మన తెలుగుదేశం ఉదయగిరి టీడీపీ మండల మండలాధ్యక్షులు బయన్న గారికి వీఆర్ఎస్ గారికి మన సీనియర్ నాయకులు వెంకటసబ్బయ్య గారికి వెనకాల నాయకులందరికీ కూడా నమస్కారాలు అలాగే వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా నమస్కారం తెలుపుకుంటా ఉన్నాను సీనియర్స్ చాలా మంది ఉన్నారు ఇక్కడ మొదటగా మాదవల రామచంద్ర గారు ఈ మధ్య ఆరోగ్య సమస్య వల్ల చనిపోవడం జరిగింది ఆయన మీ ఉదయగిరి వాసి వారు నేను శాసనసభ జరిగేటప్పుడు అనుకోకుండా ఆయనకి ఇబ్బంది రావడం ఎక్కువ టైం ఇవ్వలేదు చనిపోవడం జరిగింది జరిగేటప్పుడు నేను హాస్పిటల్కి వెళ్ళి అక్కడి నుంచి ఆయన బాధ్యదేహాన్ని హైదరాబాద్కి పంపించడం జరిగింది తర్వాత కూడా మళ్ళా హైదరాబాద్కి వెళ్ళి ఫ్యామిలీని పలకరించి ఆయన్ని మనం పోగొట్టుకోవడం జరిగింది సీనియర్ నాయకులు మాదాల జానకరామ గారి ఫ్యామిలీ నుంచి వచ్చిన ఒకే ఒక్క నాయకులు ఆయన ఆయన్ని మనం ఈ పోగొట్టుకున్నాం ఉదయగిరి ప్రజలందరికీ తెలుసు ఒక్క రెండు నిమిషాలు మనం పాటిద్దాం మన మన ఉదయగిరికి సంబంధించిన ఆయన ఆయన అయిన తర్వాత మనం అతని కార్యక్రమం మొదలుపెట్టుకుందాం ఇక్కడ కార్యక్రమం ఉద్దేశం మత్స్యకారుల సంఘం అధ్యక్షులు చిన్న సుబ్బారాయుడు గారు చిన్నరాయుడు గారు చిన్నరాయుడు గారు ఇక్కడ ఆయన అధ్యక్షులు మత్స్యకారులకి అలాగే ఉదయగిరి నియోజకవర్గంలో దాదాపుగా నాలుగు వేల కుటుంబాలు బెనిఫిట్ అయిపోతా ఉన్నారు ఈ రెండు వందల పదిహేడు చీకటి జీవో అనౌసం దీన్ని ఒకటి పెట్టి నాకు తెలిసి గత ఐదేళ్లుగా జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ పేదలకు సహాయం చేసిందని చెప్పుకున్నారు తప్పితే చేసింది లేదు వాళ్ళ పొట్ట కొట్టారు చాలా సందర్భాల్లో చాలా డిపార్ట్మెంట్స్ లో కానీ చాలా ఏరియాస్లో కానీ ఇటువంటి ఎగ్జాంపుల్స్ చాలా ఉన్నాయి వాళ్ళ పొట్ట కొట్టడం జరిగింది దాన్ని అచ్చెన్నాయుడు గారు అలాగే మన ముఖ్యమంత్రి బాబు చంద్రబాబు నాయుడు గారు గవ కూర్చొని ఆలోచించి ఆ జీవోని మ్యాన్ చేయడం జరిగింది అసెంబ్లీ సెషన్లోనే అది ఆయన చెప్పడం జరిగింది దానికి వారందరికీ అభినందిస్తున్నాను మీ కా మీ సమస్యలు కూడా నా దృష్టికి తీసుకొచ్చారు ఖచ్చితంగా ఇళ్ల స్థలాలు కానీ అన్నిటికీ నేను పెద్ద తెలుగుదేశం గవర్నమెంట్ ఎప్పుడు మత్స్యకారులందరికీ అండగా ఉంటుంది అది ఇంత ముందు కూడా జరిగింది ఎన్టీఆర్ ఎన్టీఆర్ గారు తెలుగుదేశం పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా మత్స్యకారులకు ఎప్పుడు కూడా పార్టీ అండగా ఉంటుంది మీరు గమనించాలి మీ సమస్యలు ఏమన్నా కూడా మనం అట్రస్ చేయడం జరుగుతుంది మీకు ఇచ్చున్నారు దృష్టించున్నారు ఒకటి అదొకటి తర్వాత మనం ఇరిగేషన్ వైపుగా ఒకసారి ఆలోచన చేస్తే గత ఐదు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్లో నేను ఎమ్మెల్యే అయ్యాక జూన్ నాలుగు నుంచి ఇప్పటికి దాదాపు ఒక యాభై ఐదు రోజులైంది దాదాపుగా అన్ని డిపార్ట్మెంట్స్ తోటే రివ్యూ చేయడం జరిగింది మోస్ట్ ఆఫ్ ద డిపార్ట్మెంట్స్ రివ్యూ చేయడం జరిగింది వాటిల్లో ఇరిగేషన్ నుంచి చూస్తే ఇక్కడి నుంచే మొదలు పెడితే మనం గడ్డిపాలెం రిజర్వాయర్ గడ్డిపాలెం రిజర్వాయర్కి ఈ రోజున డిఈ గారు గారు ఈ గారు చూస్తే ఒక్క పైసా డబ్బులు లేవు మెయింటెనెన్స్ చేసేదానికి గేట్లకి కనీసం నష్టపడిపోతే వాటికి గీజు పెట్టేదానికి డబ్బులు లేవు ఇక్కడ ఒక మనిషి చూసుకునే మనిషి లేడు ఒక స్టాఫ్ లేదు కంప్లీట్ గా నిర్వీర్యం చేశారు ఎక్కడ ఎక్కడ కూడా ఒకటి కూడా లేకుండా నిర్వీర్యం చేసి లెఫ్ట్ కెనాల్ వీడ్ రిమూవ్ చేయలేదు ఆ నీళ్లు సరిగా పోవడం లేదు అక్కడ రైట్ కెనాల్ పరిస్థితి అది ఇది పదకొండు వేల ఎకరాలు అది ఒక ఐదు వేల ఎకరాలు దీని పరిస్థితి అదే ఉన్న నీళ్లను కూడా కనీసం ఉన్న కూడా నుంచి మెయింటైన్ చేసుకునే పరిస్థితి లేదు అలాగే కావలకాల కావలకాలు కూలి కానీ దాని మెయింటెనెన్స్ కానీ చేయలేదు గత ఐదేళ్ళుగా చేయకపోతే మొన్న ఎమర్జెన్సీ ఫండ్ కింద మన మంత్రివర్యులు రామనాయుడు గారు వచ్చినప్పుడు ఆయన చూసినప్పుడు ఆయన దృష్టి తీసుకెళ్ళినప్పుడు దాదాపుగా ఒక పదిహేను కోట్ల రూపాయలు ఎమర్జెన్సీ ఫండ్ ఆయన ఇవ్వడానికి ముందుకు వచ్చారు ఐదు కోట్లు ఓన్లీ కావల కెనాల్ మెయింటెనెన్స్ కానీ అలాగే జీకే నార్త్ ఫీడర్ కెనాల్ కానీ మెయింటెనెన్స్ చేసేదానికి అంటే మన డ్యామ్ లో సంవత్సరాల డ్యామ్ లో నీళ్లున్నా కూడా ఆ నీళ్లు దిగువకు చేరేదానికి కనీసం నీళ్లు పోయేదానికి మినిమం మెయింటెనెన్స్ అంటే వీడి రిమూవల్ కానీ పుడికెన్ తీయడం కానీ అవి కూడా చేసుకోలేని పరిస్థితి ఐదేళ్ళు అంటే అక్కడ బెనిఫిట్ పొందేది ఎవరు జనాలు కాదా మనం రైతులు కాదా ఆ మాత్రం కూడా తెలియకుండా ఇలా గవర్నెన్స్ జరిగింది ఐదేళ్ళు మొత్తం ఒక అన్ని డిపార్ట్మెంట్ నిర్వీర్యం చేశారు ఎవరి పని వాళ్ళు చేసుకునివ్వలేదు ఒక చిన్న ఎగ్జాంపుల్ ఉదయగిరి హాస్పిటల్లోకి వెళ్ళి వాళ్ళు అడిగితే అమ్మ మీ దగ్గర డబ్బులు ఎంత ఉన్నాయా మెయింటెనెన్స్ కి డబ్బులు ఉన్నాయంటే ఒక పైసా డబ్బులు లేవు వాళ్ళ దగ్గర నింజుమూల హాస్పిటల్లో నడితే ముప్పై ఐదు వేలు అకౌంట్ లో ఉందని చెప్పారు వాళ్ళ ఫండ్స్ కూడా తీసుకొని వేరే వేరే డిపార్ట్మెంట్కి పంపించి అవి కూడా నిర్వీర్యం చేశారు అలాగే మన పంచాయతీలకి మూడు వందల ఇరవై ఒక్క కోట్లు పద్నాలుగో ఆది సంఘం పదిహేనవ ఆర్థిక సంఘం నుంచి మనకు మూడు వందల ఇరవై ఒక్క కోట్లు మన ఉదయ నియోజకవర్గానికి నూట నలభై మూడు పంచాయతీలకు వస్తే దాంట్లో నుంచి దాదాపుగా ఇంత చెప్తా ఉన్నా నిన్న రెండు వందల కోట్లు మళ్ళా విద్యుత్ పకాయలు అని చెప్పి వెనక్కి తీసుకెళ్లారా డబ్బు ఇంటిపోయిందో తెలియదు లక్షల కోట్లు అప్పులు చేశారా డబ్బు ఇటుపోయిందో తెలియదు ఇరిగేషన్కి వీళ్ళు ఖర్చు పెట్టింది సున్నా ఐదేళ్లలో వీళ్ళు ఖర్చు పెట్టింది సున్నా ఇరిగేషన్ ఇరిగేషనే కాదు ప్రతి గవర్ ప్రతి డిపార్ట్మెంట్ అంటే కొత్తగా నేను ఎమ్మెల్యే అయ్యాను కాబట్టి నాకు నిజంగా సర్ప్రైజ్ అనిపించింది అంటే డిపార్ట్మెంట్ అన్నిటి గురించి ఒకసారి తెలుసుకొని అవగాహన తెచ్చుకొని ఒకసారి రివ్యూ చేసుకుని చూస్తే ఇంత దారుణంగా కూడా ఒక అడ్మినిస్ట్రేషన్ గవర్నెన్స్ చేస్తారా ఎవరైనా అనేది నాకు తెలిసి ఇటువంటి ముఖ్యమంత్రి కానీ ఇటువంటి గవర్నెన్స్ గారి ఫ్యూచర్లో కూడా మీరు మనం ఎవరు చూడబో అసెంబ్లీలో వైట్ పేపర్స్ ఇచ్చారు లెక్కర్ మీద ఇచ్చారు అన్ని అన్ని ఏరియాల మీద వైట్ పేపర్ ఇచ్చి ఆయన ప్రజెంట్ చేస్తా ఉంటే దారుణంగా ఉంది ఎంత ఎంత దారుణమైన గవర్నెన్స్ ఇక ముందు కూడా చూడబోతున్నారు అంత దారుణంగా చేశారు సో ఇవన్నీ చాలా పెద్ద బాధ్యత ఉంది బాబు గారి ముందు పెద్ద బాధ్యత ఉంది మనీ విషయం కానీ అడ్మినిస్ట్రేషన్ విషయం కానీ అన్ని ఒకసారి సమూలంగా చూసుకొని ఏ డిపార్ట్మెంట్ వాళ్ళ పని వాళ్ళ చేయలేదు వాళ్ళ ఖాళీగా పెట్టారు వాళ్ళకి డబ్బులు లేవు మెయింటెనెన్స్ డబ్బులు లేవు ఈ గండిపాలం అనేది ఉందంటే ఇక్కడ అసలు ఏం జరిగింది ఐదేళ్ళు ఏం లేదు ఆయన నుంచి మొన్న రామారాయణ గారి దగ్గర గారు వచ్చి కనీసం ఒక పది లక్షలని ఇస్తే కొన్ని కొన్ని మెయింటెనెన్స్ వర్క్ అంటే వాటికి డబ్బులు లేని పరిస్థితి సో ఇవన్నీ ఒకసారి ఆలోచన చేసుకుందాం అలాగే మొన్న అసెంబ్లీలో పవన్ కళ్యాణ్ గారి కలిసి కూర్చొని మాట్లాడడం జరిగింది నేను ఎన్టీఆర్ సృజల పథకం కింద రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఎన్టీఆర్ సృజల పథకం కింద దాదాపుగా ఎనిమిది మదర్ ప్లాంట్లు ఒక్కొక్క మదర్ ప్లాంట్ కి పదమూడు పద్నాలుగు హర్ట్స్ లాగా కట్టారు వాటర్ డ్రింకింగ్ వాటర్ దాదాపుగా ఒక పదిహేను వేల కుటుంబాలకు ఉపయోగపడి ఉండేది ఇంకొక ఐదు కోట్లు కానీ ఖర్చు పెట్టి ఉంటే పదిహేను వేల కుటుంబాలకి డ్రింకింగ్ వాటర్ వచ్చి ఉండేది దాన్ని పట్టించుకోలేదు వదిలేశారు వదిలేసి మొత్తం ఆ దానికి కొన్న ట్రాక్టర్లు కానీ ఎవరు చూస్తేది గవర్నమెంట్ చూస్తే కదా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది అంటే మన గవర్నమెంట్లో ఉన్నప్పుడు చేసినా కూడా ఫర్దర్ గా వాళ్ళు కంటిన్యూ చేయాల్సిన బాధ్యత గవర్నమెంట్ మీద ఉంది పదిహేన కుటుంబాలకి నీళ్లు లేకుండా చేశారు డ్రింకింగ్ వాటర్ లేకుండా చేశారు ఒక్కరు మాట్లాడరు సమస్య గురించి వాళ్ళ నాయకులు ఎవరు ఒక్కరు మాట్లాడరు ఈ సమస్య గురించి ఐదు ఇప్పుడు ఈ రోజున మళ్ళీ చూస్తే ఆ రిపేర్లు ఇన్ని చేసి మొత్తం చేయాలంటే దాదాపుగా పద్నాలుగు పదిహేను కోట్లు మనం ఖర్చు పెడితే కానీ అవన్నీ మళ్ళీ ట్రాక్ లోకి రావు ైలు తీసేస్తున్నారు వాటర్ ట్రాక్టర్లు కొన్నారు కొన్నారు కానీ కైలు ఇటుబడితే అటు వదిలేసారు గాలికి వదిలేసారు మొత్తం అంతా కూడా పవన్ కళ్యాణ్ గారికి స్పష్టంగా నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది సార్ ఇది పదిహేను వేల కుటుంబాలకి డ్రింకింగ్ వాటర్ సమస్య లేకుండా చేయొచ్చు మనం ఇది కానీ కొంతగాన బడ్జెట్ ఎమర్జెన్సీ ఫండ్ పెడితే ఆయన సుమంగా ఉన్న దానికి ఒకసారి రివ్యూ చేసి వారు చెప్తా అని చెప్పారు అది కానీ వస్తే డ్రింకింగ్ వాటర్ సమస్య కొంతమందికి మనం సాల్వ్ చేసిన అవుతాం అలాగే రోడ్ సైడ్ రోడ్స్ గురించి ఒక ఐదారు రోడ్ల గురించి మన కనెక్షన్ రోడ్డు గురించి ఉదయగిరికి నెల్లూరుకే కనెక్షన్ నందవరం కానీ తర్వాత అన్ని నెల్లూరు పాలెం రోడ్డు కానీ సంఘం నుంచి రోడ్డు కానీ ఈ రోడ్లన్నీ కూడా కనెక్షన్స్ గురించి మన రోడ్లు ఏ వ్యవస్థ ఎంత అధ్వానంగా ఉన్నాయో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది జనార్దన్ రెడ్డి గారికి వారు కూడా సుముఖంగా విన్నారు అసెంబ్లీలో రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది సో ఇవన్నీ ఆ శక్తి మేరకు నేను వీలైనంత వరకు మినిస్టర్లు కలవడం కానీ మన సమస్యలు చెప్పుకోవడం కానీ చేస్తున్నాం చూస్తాం మనం ఇవన్నీ చేసుకోవడానికి ట్రై చేస్తాం నీటి నీటికి సంబంధించింది అయితే మనం అవసరమైతే ఒక పోరాటం చేయాల్సి వస్తుంది లేకపోతే మనం ఇలాగే ఉంటాం ఉదయం నియోజకవర్గంలో మనం ఒక పోరాటం మనం మన నీళ్లు మన నీటి సమస్యలు మనం పరిష్కరించుకోకపోతే వెలుగొండ పెదిరెడ్డిపల్లి రిజర్వాయర్ కి నీళ్లు తెప్పించుకొని తర్వాత సమస్యల హైకెనాలు కానీ కంప్లీట్ చేసుకుంటే అది ఫేజ్ టూ లో గుండుమల రిజర్వాయర్ చాలా వరకు కంప్లీట్ అయ్యింది ఇంకొక ముప్పై ముప్పై లక్షలు గాన ముప్పై మనం దాన్ని ఖర్చు పెట్టుకుంటే ఉండి మడకలు రిజర్వాయర్ కంప్లీట్ అయ్యి దాంట్లో కనీసం వర్షపు నీళ్ళు ఏదైనా చేయొచ్చు అది ఫేజ్ టూ లో ఉంది దాని గురించి కూడా రామా గారితో మాట్లాడడం జరిగింది ఈ పెండింగ్ ప్రాజెక్టులన్నీ మనం ఒక రకంగా వెనకాల పడి చేయించుకోకపోతే మన పరిస్థితి ఎలాగే ఉంటది దానికి అందరి నాయకుల సహకారం ఉంది మన యాదవ గారు చంద్రబాబు యాదవ్ గారు కానీ మన విజయరాయ రెడ్డి అన్న కానీ వీళ్ళందరికీ ఇరిగేషన్ లో పప్పు ఇంతకాలం ఇంత చేస్తున్నారు అలాగే రామనారాయణ రెడ్డి అన్న కూడా ఆయన మొదటి నుంచి కూడా సమస్యల డ్యామ్ కట్టినప్పటి నుంచి ఆయన ప్రతిదీ ఫాలోఅప్ చేసుకుంటూ ఉంటారు ఆయన సహకారంతో మనం ముందుకు వెళ్దాం ఖచ్చితంగా ఐదేళ్లలో మనం వీలైనంత సమస్యలు మనం పరిష్కారం చేసుకుందాం రోడ్ల సమస్యలు కానీ నా దృష్టికి తీసుకొచ్చి ఏ సమస్యలు కూడా అన్ని నా దగ్గర లిస్ట్ ఉంది దయచేసి మీరు కొద్దిగా ఓపిక పట్టండి అన్ని విలేజ్ల్లో కూడా మన విలేజ్ల్లో లో కార్యక్రమాలు పెట్టుకుందాం ప్రతి పంచాయతీలో పంచాయతీ ఫోకస్డ్ గా మన అడ్మినిస్ట్రేషన్ చేయబోతా ఉన్నాం ప్రతి పంచాయతీ ఫోకస్డ్ వెళ్ళి వెళ్లి పంచాయతీల లీడర్షిప్ తో మనం నాయకులను కూడా పెంచుకోవాల్సిన అవసరం ఉంది పంచాయతీలు కూడా కొత్త తరం నాయకులు రావాలి కొత్త ఆలోచనలు రావాలి మన పంచాయతీ గురించి మనం ఆలోచన చేసుకోవడానికి పంచాయతీ సెంటర్ గా మనం రేపొద్దున వెళ్ళడం జరుగుతూ నా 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 పర్సనల్ గా నా ఐడియా అది సో నేను ఆ రకంగా ముందుకెళ్ళడం జరుగుతూ ఉంది మీరు చూస్తారు ఫ్యూచర్ లో కూడా ఒక్కొక్క పంచాయతీకి కూర్చొని చేసుకుందాం దయచేసి నేను ఫోన్ లో ఒకటి కానీ అందుబాటులో కానీ ఇవన్నీ మీరు ఎక్కువగా ఆలోచన చేయమకండి దాని గురించి వీలైనంత వరకు మనం సర్దుబాటు చేసుకుందాం మొదట్లో ఏమైపోయిందంటే మనకు రెండు మూడు నెలల్లో విపరీతంగా అందరూ మాట్లాడాలని లేకపోతే అందరూ కలవాలని చెప్పి దాదాపుగా ముప్పై వేల మందిని కలిసి ఎలక్షన్స్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఉదయగిరి నియోజకవర్గంలో మన ఆఫీస్ లో కానీ బయట కానీ ముప్పై వేల మందిని కలిశాను దయచేసి మీరు మన ఊరికే వస్తాను నేను మన పంచాయతీకి వస్తాను పంచాయతీ వచ్చి కూర్చొని మాట్లాడుకుందాం దాన్ని కలవలేదని కానీ లేకపోతే అటువంటి ఏమి ఆలోచన చేసుకోమాకండి ఇంకొకటి మీరు ఎవరైనా కూడా ఏ సమస్య ఉన్నా కూడా మన పంచాయతీ నాయకులు ఉన్నారు లేకపోతే మన కన్వీనర్ వాళ్ళ దృష్టికి తీసుకురండి వాళ్ళని తీసుకొస్తారు లేదు ఆఫీస్కి డైరెక్ట్ గా మన స్టాఫ్ ఇప్పుడు అందుబాటులో ఉంటారు వాళ్ళని తీసుకొచ్చేవాడిని చాలా వరకు చేసాం మనం దాదాపు మూడు వందల నుంచి నాలుగు వందలు సమస్యలు మనకు రావడం జరిగింది కొన్ని అంటర్స్ చేయడం జరిగింది ఇంకొకటి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ లో నుంచి ఏ ఇష్యూస్ ఉన్నా కూడా ట్రాన్స్ఫార్మర్స్ కానీ ఏ ఇష్యూస్ ఉన్నా కూడా మనకు బడ్జెట్ ఇష్యూస్ లేవు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ లో నేను గుట్టిపాటి రవికుమార్ గారితో మాట్లాడడం జరిగింది ఇక్కడ ఈతో కూడా మాట్లాడడం జరిగింది మనకి ఎక్కడ ట్రాన్స్ఫార్మర్ డిలే ఉన్నా లేకపోతే ఎక్కడ ఎలక్ట్రికల్ సమస్య ఉన్నా కూడా స్తంభాలు కూడా ఇమీడియట్ గా అడ్రస్ చేస్తా ఉంది చాలా సమస్యలు సాల్వ్ చేశాం అది మా దృష్టికి తీసుకురండి అదొకటి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ గురించి స్కూల్ పరిస్థితి ఇప్పుడే మా బ్రదరు ఫోటోలు కొన్ని చూపెడతా ఉన్నారు లోకేష్ గారితో కూడా మాట్లాడడం జరిగింది వారు ప్రత్యేక దృష్టి పెట్టున్నారు కంప్లీట్ గా ఈ స్కూల్ గురించి ప్రక్షాళన చేయాలి కంప్లీట్ గా ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది కొంత సమయం తీసుకొని అన్ని స్కూల్స్ పీసీ వెల్ఫేర్ హాస్టల్స్ కానీ వాటి గురించి కూడా కొంత కన్సల్టేషన్ చేయాల్సిన అవసరం ఉంది ఆ సమస్యల మీద కూడా దృష్టి పెట్టి లోకేష్ గారు ప్రత్యేకంగా దీని మీద వర్క్ చేస్తా ఉన్నారు ఇంకొక ఫ్యూ మంత్స్ లో మనకు ఒక పాలసీ వస్తుంది పాలసీ వచ్చిన తర్వాత స్కూల్ కూడా స్కూల్ మన ఉదయ నియోజకవర్గంలో అయితే చాలా దారుణమైన పరిస్థితి ఉంది ఎలిమెంటరీ స్కూల్ కానీ హాస్టల్స్ కానీ అన్ని రకాలుగా ఇబ్బంది పడతా ఉన్నారు ఏమి జరిగిందో నాకు తెలియదు ఐదేళ్లలో ఏమి ఒక్కటి చెప్పమంటే ఒక్కటి చెప్పలేకపోతున్నారు ఉదయం నియోజకవర్గంలో వైసీపీ గవర్నమెంట్ ఒకటే కోసం ఎంత ముందు కూడా ఎలక్షన్ క్యాంపెయిన్ లో కూడా అడిగా ఒక్కటే ఒక్కటి అంటే ఒక్క పని చేయలేకపోయింది మరి ఏం చేశారో నాకైతే అర్థం కావటం లేదు ఒకసారి మనం ముందుకు పోదాం అన్ని సమస్యలను దృష్టిలో పెట్టుకొని డెవలప్ చేసుకుందాం మీ అందరికీ అందరూ ధన్యవాదాలు